తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు శుభవార్త. ఇప్పుడే అందిన వార్త. 2-11-2025 డిగ్రీ విద్యార్థులకు శుభవార్త. నవంబర్లో డిగ్రీ పరీక్షలు. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో అన్ని డిగ్రీ కోర్సుల పరీక్షా తేదీలను ఖరారు చేసినట్లు OU controller of the examination professor Shashikant ఒక ప్రకటనలో తెలిపారు. BA, BCom, BSc, BBA, BSW తదితర కోర్సుల 3, 5వ సెమిస్టర్ రెగ్యులర్ పరీక్షలను నవంబర్ 12 నుంచి నిర్వహించనున్నట్లు ప్రకటించారు. పూర్తి వివరాలను ఓయూ వెబ్సైట్ www.osmania.ac.inలో చూసుకోవాలని సూచించారు. అయితే ఫ్రెండ్స్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డిగ్రీ విద్యార్థులకు శుభవార్త. నవంబర్లో డిగ్రీ పరీక్షలు ఉంటాయని ఉస్మానియా యూనివర్సిటీ తెలిపింది. అన్ని డిగ్రీ కోర్సుల పరీక్షా తేదీలను ఖరారు చేసినట్లు OU controller of the examination professor Shashikant తెలిపారు. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా రెండు రాష్ట్రాల డిగ్రీ విద్యార్థులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ బంధుమిత్రులకు, స్నేహితులకు, విద్యార్థులకు ఈ సమాచారాన్ని షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు తీసుకొచ్చే సంక్షేమ పథకాలను, ఇలాంటి పరీక్షల షెడ్యూల్, పరీక్షల తేదీలను ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వీడియో రూపంలో, నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకుంటారు. Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు.